brs నుంచి వచ్చిన 10 మందిలో మొత్తానికి మొత్తం కాకుండా అందులో కొందరు కారు పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థికి ఓటు వేసినా రాజకీయంగా తమకు ఇబ్బందికరంగా మారుతుందని కాంగ్రెస్ పార్టీ ఆందోళన చెందుతుందట. telagana పాలిటిక్స్ లో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలు హీట్ పుట్టిస్తున్నాయి. 5 సీట్లకు ఎన్నికలు జరుగుతుండగా ఎమ్మెల్యేల సంఖ్య ఆధారంగా అధికార కాంగ్రెస్ పార్టీకి 4, ప్రతిపక్ష brs కు 1 ఎమ్మెల్సీ స్థానం దక్కనుంది. అయితే పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలు ఇరుకున పెట్టేందుకు ఎమ్మెల్సీ ఎన్నికలను అస్త్రంగా వాడుకోవాలని brs భావిస్తుందట. ఒక్కో ఎమ్మెల్సీ స్థానానికి 21 మంది ఎమ్మెల్యేల ఓట్లు అవసరం. ప్రస్తుతం brs కు 28 మంది ఎమ్మెల్యేల బలం మాత్రమే ఉంది. ఆ లెక్కన ఒక ఎమ్మెల్సీ అభ్యర్థిని మాత్రమే నిలబెట్టాల్సి ఉండగా రెండో అభ్యర్థిని కూడా పోటీ పెట్టాలని కారు పార్టీ భావిస్తుందట. కారు గుర్తుపై గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన 10 మంది ఎమ్మెల్యేలను మరింత కార్నర్ చేయాలని డిసైడ్ అయ్యిందట brs పార్టీ. అందుకే ఒక ఎమ్మెల్సీని మాత్రమే పోటీ చేయించాల్సి ఉండగా రెండో అభ్యర్థితో కూడా నామినేషన్ వేయించాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. పార్టీ మారిన ఆ 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ తీరుపై అసంతృప్తితో ఉన్నారట. పలు సందర్భాల్లో కొంతమంది ఎమ్మెల్యేలు తమ అసంతృప్తిని బయటపెట్టారు కూడా. తన ఆఫీస్లో kcr ఫోటో తీయబోనని పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి బాహటంగానే చెప్పారు. తాను పార్టీ మారలేదంటూ Gadwal MLA Krishnamohan Reddy police complaint ఇచ్చారు. పలు సందర్భాల్లో ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేలా దానం నాగేందర్ కామెంట్స్ చేస్తూ వస్తున్నారు. వీళ్లే కాదు, brs నుంచి జంప్ అయిన మిగతా ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ లో అంత కంఫర్ట్ గా లేరన్న ప్రచారం జరుగుతుంది. ఈ క్రమంలోనే తమ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి జంప్ అయిన ఆ 10 మంది ఎమ్మెల్యేలు కారు పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థికి ఓటు వేసే అవకాశాలు లేకపోలేదని brs భావిస్తుందట. ఎలాగూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో విప్ జారీ చేయాల్సి ఉంటుంది. టెక్నికల్ గా ఆ 10 మందికి కూడా విప్ జారీ చేస్తుంది గులాబీ పార్టీ. ఎమ్మెల్సీ ఎన్నికల్లో రహస్యంగా ఓటు వేయాల్సి ఉన్నా ఎవరికి ఓటు వేశారో పార్టీ ఏజెంట్కు చూపించి వేయాలన్న నిబంధన ఉంది. దీంతో పార్టీ ఫిరాయింపులకు పాల్పడ్డ ఆ 10 మందిలో ఎవరెవరు అధికార కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తారు, ఎంతమంది తమ పార్టీ అభ్యర్థికి ఓటు వేస్తారో తేలిపోతుందని brs భావిస్తుందట. రెండో ఎమ్మెల్సీ స్థానాన్ని గెలవలేకపోయినా పార్టీ మారిన ఎమ్మెల్యేలను మరింత ఇరుకున పెట్టొచ్చని brs అధినేత ప్లాన్ చేస్తున్నట్లు పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఇదే ఇప్పుడు అధికార కాంగ్రెస్ పార్టీని కలవరపెడుతున్న చర్చ జరుగుతుంది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో brs రెండో అభ్యర్థిని రంగంలోకి దింపి ఓటింగ్ జరిపితే ఆ 10 మంది ఎమ్మెల్యేలంతా మనకే ఓటు వేస్తారా లేదా అనుమానం కాంగ్రెస్ పెద్దలను వెంటాడుతుందట. ప్రచారం జరుగుతున్నట్లు నిజంగానే ఆ 10 మంది ఎమ్మెల్యేలు అసంతృప్తితో ఉన్నారా అని ఆరా తీస్తున్నారట పార్టీ ముఖ్యులు. brs నుంచి వచ్చిన 10 మందిలో మొత్తానికి మొత్తం కాకున్నా అందులో కొందరు కారు పార్టీ ఎమ్మెల్సీ అభ్యర్థికి ఓటు వేసినా రాజకీయంగా తమకు ఇబ్బందికరంగా మారుతుందని కాంగ్రెస్ పార్టీ ఆందోళన చెందుతుందట.
రాబోయే రోజుల్లో brs నుంచి మరింత మంది ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకోవాలని భావిస్తుందట కాంగ్రెస్ పార్టీ. ఇలాంటి సిచ్యువేషన్స్ లో ఇప్పటికే వచ్చిన ఎమ్మెల్యేలు brs అభ్యర్థికి ఓటేస్తే తమకు నష్టం తప్పదని ఆందోళన చెందుతున్నారట పలువురు కాంగ్రెస్ పెద్దలు. brs రెండో అభ్యర్థిని దింపితే ఆ 10 మంది ఎమ్మెల్యేలు ఓటు ఎటువైపో చూడాలి మరి.